Welcome to News Adda. కోమటిరెడ్డికి మంత్రి పదవి వచ్చేది మూడేళ్ల తర్వాతేనా? Komatireddy Rajagopal Reddy తాను మంత్రిని అయిపోతున్నానని ఊహల్లో తేలిపోతున్నారు. గతంలో ఆయన మంత్రి పదవి రాలేదని సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే నోరు మూసుకొని ఉంటే తర్వాత పదవి అంశం పరిశీలిస్తామని సందేశాలు వచ్చాయేమో కానీ తర్వాత సైలెంట్ అయ్యారు. ఇప్పుడు కొత్తగా తనకు పదవి వచ్చినట్లే మాట్లాడుతున్నారు. కానీ కాంగ్రెస్ రాజకీయాలను చూస్తే వచ్చే మూడేళ్ల పాటు తనకు పదవి వచ్చేస్తోందని ఊహల్లో హాయిగా గడుపుతూ ఉంటారని అర్థం చేసుకోవచ్చు. అవసరం లేకుండా పార్టీ నేతల కోరికలను తీర్చడానికి మంత్రివర్గ విస్తరణ లేదా ప్రక్షాళన చేయాలని Congress party high command ఎప్పుడూ అనుకోదు. పార్టీకి అవసరమైతే మాత్రమే చేస్తారు. తెలంగాణలో పాలన పూర్తయి రెండేళ్లు గడిచిపోయింది. రెండుసార్లు మంత్రివర్గాన్ని విస్తరించారు. రెండుసార్లు పార్టీ అవసరాల కోసమే విస్తరించారు. కులగణన పేరుతో చేస్తున్న రాజకీయంతో ఆ వర్గానికి ప్రాధాన్యం పెంచడానికి ఓసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముస్లిం ఓట్ల కోసం, మరోసారి అజర్కు మంత్రి పదవి కోసం విస్తరించారు. ఇప్పుడల్లా ఇక అవసరం రాదు, అందుకే ఇక పట్టించుకోరు. క్యాబినెట్ ప్రక్షాళన అంటూ వస్తున్న లీకులు కేవలం ఆశావహుల్ని ఆశ పెట్టడానికి, తోక జాడించడానికి ప్రయత్నిస్తున్న సీనియర్ మంత్రుల్ని దారిలో పెట్టడానికే అని అనుకోవచ్చు. నిజంగా మంత్రివర్గాన్ని ప్రక్షాళన చేయాలనుకుంటే సుదర్శన్ రెడ్డికి, ప్రేమ్ సాగర్ రావులకు కేబినెట్ హోదాను సలహాదారుల పదవులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ విధంగా చూసినా వారికి విస్తరణలో పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వారిని సలహాదారుల పదవులు ఇచ్చారంటే సమీప భవిష్యత్తులో విస్తరణ ఉండదనే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొంతమంది సీనియర్లను తీసేస్తే జరిగే రచ్చ చాలా వైల్డ్గా ఉంటుంది. ఆ విషయం తెలియకుండా కాంగ్రెస్ హైకమాండ్ ఉండదు. అయితే తమ దగ్గరకు వస్తున్న ఆశావహులకు సర్ది చెప్పడానికి త్వరలో అని చెబుతున్నారని అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు తమకే కావాలనుకునేవారు చాలామంది ఉంటారు. అలాగే తామే పార్టీ కోసం కష్టపడ్డామని మంత్రి పదవి తన జన్మ హక్కు అనుకునేవారు ఉంటారు. చివరికి ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వారికి కూడా. అలాంటి పార్టీలో రెండు పదవులు ఖాళీగా ఉంచి అందరినీ ఆశ పెట్టడం అనేది కామన్ పాయింట్. అందుకే కాంగ్రెస్ హైకమాండ్ రెండు పదవుల్ని ఖాళీ ఉంచి ఎప్పుడు భర్తీ చేసినా అవి మీకే అని ఇరవై మంది ఆశావహుల్ని సైలెంట్గా ఉంచుతుంది. కానీ Rajagopal Reddy వా లాంటి వారు ఆత్రం ఆపుకోలేక త్వరలో మంత్రినవుతానని చెప్పుకుంటూ ఉంటారు.